యోనా గ్రంథంలో మొదటి అధ్యాయం చూస్తున్నప్పుడు 1 నుంచి 13 వచనాలు చదివితే, యోనా భయంకరమైన వాతావరణం చేత ఆవరింపబడి ఉన్నట్లు మనం గ్రహించగలుగుతాం. అదే అధ్యాయంలో 15, 16 వచనాల్లో చూస్తే ఆ భయంకరమైనటువంటి వాతావరణము భక్తి వాతావరణంగా మారుతుంది. కారణం ఏంటంటే, యోనా దేవుడు సంకల్పించిన దానిని కాక వేరొక మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఈ భయంకరమైన వాతావరణం ఆయన చుట్టూ అలుముకుంది. అదే యోనా తన తప్పిదాన్ని ఒప్పుకొని మరలా దేవుడు నిర్దేశించినటువంటి, ఆయన సంకల్పించినటువంటి ప్రయాణాన్ని కొనసాగించుటకు ఇష్టపడిన వెంటనే ఆ భయానకమైనటువంటి వాతావరణం భక్తి వాతావరణంగా మార్చబడింది. మనం కొన్నిసార్లు దేవుడు సంకల్పించినది ఒకటైతే మనము ఆలోచించినది, లేదా మనం ఉద్దేశించినవి, మనం సంకల్పించినవి వేరుగా ఉంటాయి. అయితే దేవుని సంకల్పించిన దానికంటే మనము ఆలోచించిన దాని నిమిత్తము మనం పరిగెడుతున్నప్పుడు మన చుట్టూ భయంకరమైన వాతావరణాలు ఏర్పడతాయి. అదే దేవుని చిత్తాన్ని బట్టి ఆ ప్రయాణం చేయడానికి ఇష్టపడితే ఎటువంటి భయంకరమైనటువంటి వాతావరణమైనా భక్తి వాతావరణంగా మార్చబడుతుంది.